హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. So friends, Pawan Kalyan కు అస్వస్థత, హుటాహుటిన హైదరాబాద్ పయనం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెనాలి పర్యటన రద్దయింది. బుధవారం సాయంత్రం తెనాలిలో జనసేన ర్యాలీ సభల్లో పాల్గొనాల్సి ఉండగా అనారోగ్యం కారణంగా పవన్ కళ్యాణ్ పర్యటనను రద్దు చేసుకున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం ఇరవై కిలోమీటర్ల ఎండలో పాదయాత్ర చేయడంతో ఎండ వేడిమికి ఆయన అస్వస్థతకు గురయ్యారు. పూర్తిగా జ్వరం తగ్గకపోవడంతో ఇవాల్టి తెనాలి పర్యటనను రద్దు చేసుకుని హైదరాబాద్కు బయలుదేరారు. పవన్ తెనాలి పర్యటన కొత్త తేదీని త్వరలో ప్రకటిస్తామని జనసేన నేతలు వెల్లడించారు. కాగా ఎన్నికల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ డైలీ బిజీ బిజీగా గడుపుతున్నారు. ఓవైపు తాను పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారం హోరెత్తిస్తున్న జనసేనాని మరోవైపు పార్టీ అధినేతగా జనసేన అభ్యర్థులు బరిలోకి దిగుతున్న చోట ప్రచారం ఇస్తున్నారు. ఇక అధికార వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలోకి దిగుతున్న విషయం తెలిసిందే. పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై ఒకటి అసెంబ్లీ రెండు సీట్లు దక్కాయి. ఈ స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక పూర్తి చేసిన పవన్ కళ్యాణ్ ప్రచారంలో దూకుడు పెంచారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి అస్వస్థత కారణంగా తెనాలి పర్యటన అయితే రద్దయింది. హుటాహుటిన అయితే పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ బయలుదేరారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.